మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. నేనైతే కొత్త బకెట్ తయారు చేస్తున్నాను. పెద్ద బకెట్ అండి, ఇరవై లీటర్ల బకెట్ ఇది. అందుకే పెద్ద బెజ్జాలు పెట్టుకున్నాను. నా దగ్గర పెద్ద స్క్రూ డ్రైవర్ ఉంది కదా, దాంతో పెట్టాను అనమాట కాల్చి. ఒక్కొక్క బెజ్జ మీద ఒక్కొక్క గులకరాయి పెట్టానండి. ఆ గులకరాళ్ళు పూడిపోయేలాగా అడుగున ఇసుక అయితే వేశాను. ఆ ఇసుక మీద ఇలాంటి పొడి పొడిగా ఉన్న మట్టి వేసుకోండి. మనం పోసిన నీళ్లు ఇలా ఉంటే మట్టి కారిపోతాయండి, నీళ్లు నిలవ ఉండకుండా బకెట్లో. అడుగునైతే ఇలాంటి మట్టి ఉండాలి. దీని మీద ఎండి చెత్త వేస్తాను. తర్వాత మళ్ళీ మట్టి వేసేసి అలా ఉంచుతానండి బకెట్. మొక్కలు కొత్తగా ఏదైనా మొక్కలు తీసుకొచ్చినప్పుడు పెడతాను. కొద్దిగా నీళ్లు చల్లేస్తే ఇది ఎరువులాగా మారిపోతుంది. ఇది ఇలా పక్కన పెట్టేద్దాం. నేరేడు చెట్టు ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది దీన్ని పెట్టి. ఇది కూడా కిచెన్ వేస్ట్లో నాకు మొలిసిందండి ఎరువు వేసినప్పుడు. మొలిసింది కదా అని నేను పెట్టాను. అది ఇప్పుడు తీసేయలేకపోతున్నాను, పెంచాను కదా ఇన్నాళ్ళని. కాయలు అయితే కాయట్లేదు ఇంకా. సరే ఒకసారి మళ్ళీ ఎరువు వేసి చూద్దామని చెప్పి తవ్వుతున్నాను. ఇది పెద్దది కాబట్టి కాస్త టైం పట్టిద్దని నేను ఎప్పటికప్పుడే ఇలా అశ్రద్ధ చేశాను. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది దీన్ని తవ్వి ఎరువు వేసి. ఈ మధ్య కట్ చేసినప్పుడు మీకు వీడియో పెట్టాను. జామ, నేరేడు, స మరి సీతాఫలం కట్ చేస్తానండి. మళ్ళీ చిగుర్లు వచ్చి బాగానే చెట్టు పెరిగింది. ఇదిగోండి వేర్లు అండి, అన్ని వేర్లే. మట్టి తక్కువ వేర్లు ఎక్కువ ఉన్నాయి. నేల అయితే దాని ఇష్టం వచ్చినట్టు వేళ్ళు పాకినా మనకి ప్రాబ్లం ఉండదండి. మనం కుండీలు కాబట్టి ఎప్పటికప్పుడే మట్టి చూసారా ఎలా పొడి పొడిగా ఉందో. ఇలా పొడి పొడిగా ఉంటే పోసిన నీళ్ళు పోసినట్టు కిందకి వెళ్ళిపోతే మొక్క బాగా పెరుగుతుందండి. ఎండాకాలం అయితే మనకి కొంచెం పైన బంకమట్టి వేసుకోవాలి, ఎందుకంటే నీళ్లు తడారిపోకుండా. ఎండాకాలం ఇలా ఉంటే పనికిరాదండి, మళ్ళీ నీళ్లు కారిపోతే మొక్క వాడిపోద్ది సాయంత్రానికి. ఇలా గట్టిగా లేకుండా స్ట్రాంగ్గా ఇదిగోండి కొత్త వేళ్ళు వచ్చాయి. ఎండాకులు చెత్త అయితే వేశాను పైన, అందుకనే ఆ కొత్త వేళ్ళు పైనే వచ్చాయి. కింద అంతా పాత వేళ్ళే ఉన్నాయి. తవ్వేసి ఇప్పుడు ఎండి చెత్త అయితే వేస్తానండి. ఆకులు ఎండబెట్టుకున్నాను. ఆ ఎండాకులు వేసి దాని మీద కిచెన్ వేస్ట్ వేసి పైన మట్టి వేసేస్తాను. నేను మొన్న అరటికాయల అబ్బాయి దగ్గర అరటికాయలు అయితే తీసుకున్నానండి. మట్టి చూసారా ఎలా ఉందో, పొడి పొడిగా అయిపోయింది.
అరటికాయలు ఒక ముప్పై కాయలు నలభై కాయలు ఇచ్చాడు, ఒక పది రూపాయలు ఇస్తే. కుళ్ళిపోయిన అరటికాయలు, అరటిపండు బండ్లు వస్తాయి కదా, అవి కూడా వేశాను. ఒక్కొక్క చెట్టుకి ఒక ఐదు కాయలు అయితే వేశానండి అరటికాయలు. దాని మీద మట్టి వేసేసి ఆ కొత్త మట్టిలో ఇలా తోటకూర గింజలు అయితే చల్లుతున్నాను. కొన్ని కుండీల్లో అయితే మెంతులు, కొన్ని కుండీల్లో మరి పాలకూర, కొన్ని కుండీల్లో మరి బచ్చల కూర అట్లా అన్నీ వేసుకుంటూ ఉంటాను. ప్రత్యేకంగా కుండీ అవసరం లేదు. ఇది ఒక త్రీ డేస్ నానబెట్టానండి. ఇప్పుడు ఒక త్రీ డేస్ అయింది జల్లి. మెంతులు మొక్కలు వచ్చాయి. ఓకే అండి, ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. నా మొక్కలు ఎలా ఉన్నాయో కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. చెట్టు అయితే బాగానే పెరుగుతుందండి. ఎప్పటికప్పుడే నేను కట్ చేస్తూ ఉంటాను. చిగుర్లు వస్తుంది కానీ కాయలు అయితే రావట్లేదు. మనం తీసేసిన పాత మట్టి ఇలా ఎండకి ఎండబెట్టుకోండి. కొత్త కుండీలు వేసినప్పుడు ఇది అడుగున వేసుకోవచ్చు. ఇలా మట్టి ఉంటే అడుగున చాలా బాగుంటుంది, వేర్లు తొందరగా పాకుతాయండి. మొక్క కూడా.